హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా madathakaja ఎలా చేసుకోవాలో చూద్దామా. పిల్లలకి ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు బౌల్ తీసుకుని అందులోకి మైదా వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, చిటికెడు వంట సోడా, కొద్దిగా నూనె వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దని ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని గంట సేపు అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని అందులోకి చక్కెర వేసుకోవాలి. అలాగే ఈ చక్కెరలోకి నీళ్లు వేసుకుని మరిగించుకోవాలి. చక్కెర నీళ్లు కాస్త మరిగాక యాలక్కల పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చక్కెర పాకంలోకి రెండు మూడు బొట్ల నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలి. చక్కెర పాకం గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు ప్లేట్ తీసి చపాతీ ముద్దని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ మీద మైదా వేసుకుని పెద్ద చపాతీలాగా తిక్కుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీని చాకుతో ఇలా సైడ్లో అంతా కట్ చేసుకోవాలి. చపాతీ ఈక్వల్గా ఉండాలండి రోల్ చేసుకున్నప్పుడు మడత కాజాకి. సైడ్లో కట్ చేసిన చపాతీని మధ్యలో పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మైదా వేస్తూ రోల్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా రోల్ చేసుకుని ఇప్పుడు ఇలా చపాతీ కర్రతో ఇలా తిక్కుకోవాలి. చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ఒక్కొక్క పీస్ని ఇలా ఏళ్ళతో ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకొని బాండ్లీలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక ముందుగా కట్ చేసిన పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, లేదంటే గోల్డ్ కలర్ తొందరగా వచ్చి మధ్యలో సరిగ్గా ఉడికిండదు. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకొని గోల్డ్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి కాస్త చల్లారాక చక్కెర పాకంలో వేసుకోవాలి. మడత కాజల్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా madathakaja రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.